Hi friends, welcome to our YouTube channel DM All in 1. Friends, ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫ్రెండ్స్, అనంతపురంలోని ఎస్వి థియేటర్ మనకి daaku maharaaj main theatre. So చూస్తున్నారు కదా, అక్కడ మనకి బాలకృష్ణ గారి daaku maharaaj కటౌట్ కనిపిస్తుంది. ఎంత పెద్ద కటౌట్ చూస్తున్నారు కదా. సో ఫ్రెండ్స్, థియేటర్ హైట్ ఎంత ఉందో దానికంటే హైట్ ఉందండి బాలకృష్ణ గారి కటౌట్. సో లోపలికి వెళ్ళి చూపిస్తాను మీకు కటౌట్ ఏ విధంగా ఉందో. అలాగే ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్ చూడండి. నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి daaku maharaaj movie జనవరి 12వ తేదీ రిలీజ్ అవుతుంది. సో అనంతపురంలో పబ్లిక్ ఫ్యాన్స్తో మనం రివ్యూ తీసుకొని మన ఛానల్లో పెడతాను. అలాగే daaku maharaaj release celebrations video కూడా సెలబ్రేషన్స్ జరిగితే మన ఛానల్లో తీసి అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ కూడా మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఏర్పాటు చేస్తున్నారు చూడండి, కటౌట్లు అన్ని అరేంజ్ చేస్తున్నారు. సో అక్కడ అన్ని ఫ్రేమ్స్ అన్ని వచ్చినాయి చూస్తున్నారు కదా, కటౌట్ ఫ్రేమ్స్ అన్ని కూడా. సో ఇదే అండి ఎస్వి థియేటర్, మనకి daaku maharaaj main theatre. So ఇప్పుడు చూపిస్తాను మీకు దగ్గర నుంచి. సో చూస్తున్నారు కదా, జనవరి 12 విడుదల బాబీ కొల్లీస్ ఫిలిం daaku maharaaj. సో ఫ్రెండ్స్, ఒకసారి చూడండి ఎంత పెద్ద కటౌట్. సో ఫ్రెండ్స్, మన ఛానల్లో చిన్న హీరో పెద్ద హీరో అని తేడా లేకుండా ప్రతి ఒక్క హీరో మూవీ రివ్యూస్ తీసుకొని మన ఛానల్లో అప్లోడ్ చేస్తుంటాను. సో ఫ్రెండ్స్, చూస్తున్నా కదా ఏ విధంగా ఉందో బాలకృష్ణ గారి daaku maharaaj కటౌట్ అదిరిపోయింది కదా. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోలు మరిన్ని ముందుకు తీసుకొస్తూ ఉంటాను. ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe support our YouTube channel DM all in one. Friends, ఇటువైపు మనకి ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన కటౌట్లను కూడా చూడండి. ప్రస్తుతానికి ఇవ్వండి మనకి ఫ్యాన్స్ ఏర్పాటు చేసిన కటౌట్లు ఎస్వి థియేటర్ దగ్గర. సో ఇంకా ఏ థియేటర్ దగ్గర ఉంటే అక్కడికి వెళ్ళినప్పుడు ఆ థియేటర్ దగ్గర ఏర్పాటు చేసిన ఫ్యాన్స్ కటౌట్ వీడియోస్ కూడా తీసి మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. Please subscribe and support our YouTube channel DM all in one. Friends, so ఇప్పుడు మరీ ఒక కటౌట్ వచ్చిందండి ఎంట్రన్స్ దగ్గర, గేట్ దగ్గర. సో బయట ఉండేటివి అప్పుడు ఆటోలు అడ్డం ఉన్నాయి కదా, చూడండి మరి ఒకసారి నీట్గా చూపిస్తున్నాను. సో ఎంత పెద్ద కటౌట్లు ఏర్పాటు చేశారు కదా. సో ఇప్పుడు ఇంకా ఎంట్రన్స్ దగ్గర మరీ ఏర్పాటు చేసినటువంటి కటౌట్ చూడండి. సో చూస్తున్నారు కదా, ఇదేనండి ఎస్వి థియేటర్ ఎంట్రన్స్ దగ్గర బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్లు. సో మొత్తం ఎస్వి థియేటర్ దగ్గర ఉన్నటువంటి కటౌట్లన్నీ చూపించేస్తాను. మరి ఏమన్నా వస్తే మళ్ళీ వీడియో చేసి మన ఛానల్లో పెడతాను. సో ఫ్రెండ్స్, సంక్రాంతికి వస్తున్న ఈ daaku maharaaj అలాగే వెంకటేష్ గారి సినిమా గేమ్ చేంజర్ అన్ని కూడా మంచి విజయం సాధించాలని మనస్ఫూర్తిగా మన ఛానల్ తరఫున కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM all in one. Friends, మనం ఇప్పుడు గౌరీ థియేటర్ దగ్గర ఉన్నాము. ఈ థియేటర్ దగ్గర బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి daaku maharaaj మూవీకి సంబంధించినటువంటి కటౌట్లను చూపిస్తాను. ప్రస్తుతానికి ఏర్పాటు చేసిన కటౌట్లను ఇప్పుడు చూపిస్తాను. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఇదే అండి ఇక్కడ గౌరీ థియేటర్ దగ్గర ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కటౌట్. మళ్ళీ మూవీ రిలీజ్ అయినప్పుడు ఇంకా ఏమైనా వస్తే అప్పుడు కూడా నేను వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. సో ఫ్రెండ్స్, మామూలుగా గౌరీ థియేటర్ మెయిన్ థియేటర్ ఉంటుండే. సో కాకపోతే ఇప్పుడు శాంతి ఎస్వి అంటున్నారు. ఇక్కడ బెనిఫిట్స్ 4 గంటలకు అంటున్నారు ఫ్రెండ్స్. 4 గంటలకు రిలీజ్ అయినాక నేను పబ్లిక్ అండ్ ఫ్యాన్స్ సినిమా చూసి వచ్చిన తర్వాత వారితో సినిమా ఏ విధంగా ఉందని కనుక్కొని మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ అని ఉంటుంది, ఆప్షన్ ప్రెస్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. Please subscribe and support our YouTube channel DM all in one. మనం ఇప్పుడు అనంతపురంలో టవర్ క్లాక్ దగ్గర ఉన్నాం. చూస్తున్నారు కదా, అనంతపురంలో టవర్ క్లాక్. సో ఫ్రెండ్స్, ఇక్కడ daaku maharaaj శాంతి థియేటర్ అలాగే ఎస్వి థియేటర్లో రిలీజ్ అవుతున్నారు అనంతపురంలో. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ బాలకృష్ణ గారి భారీ కటౌట్ ఏ విధంగా ఏర్పాటు చేశారో ఫ్యాన్స్. ఇప్పుడు ఎస్ సినిమాస్ అంటే శాంతి థియేటర్ని ఇప్పుడు రెనోవేట్ చేసి శాంతి సుధా థియేటర్ని ఎస్ సినిమాస్ అని పిలుస్తున్నారు. సో ఇప్పుడు ఆ థియేటర్ దగ్గర బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి daaku maharaaj కటౌట్లని చూద్దాం. సో ఆలస్యం చేయకుండా థియేటర్ దగ్గరికి వెళ్ళి ఏ ఏ కటౌట్లు ఏర్పాటు చేశారో బాలకృష్ణ గారి ఫ్యాన్స్ చూద్దాం. సో ఫ్రెండ్స్, శాంతి థియేటర్ని చాలా బాగా రెనోవేట్ చేయడం జరిగిందండి. ఎస్ సినిమాస్ అని ఇప్పుడు దాన్ని పేరు మార్చడం జరిగింది. ఆల్రెడీ శాంతి థియేటర్ సంబంధించిన వీడియో మన ఛానల్లో ఉంటుంది. పుష్ప 2తో శాంతి థియేటర్ని రెనోవేట్ చేసి రీఓపెన్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, అక్కడ మనకి బాలకృష్ణ గారి కటౌట్ కనిపిస్తుంది. సో ఫ్రెండ్స్, ఎస్వి థియేటర్ అలాగే ఎస్ సినిమాస్ మెయిన్ థియేటర్ అంటున్నారు. సో చూద్దాం ఏమన్నా ఫ్యాన్స్ సెలబ్రేషన్ జరుగుతాయేమో daaku maharaaj రిలీజ్ రోజు, అంటే రేపే అండి. మనకి అనంతపురంలో 4 గంటలకి మనకి బెనిఫిట్ షో ఉంటుంది అంటున్నారు. సో ఏ థియేటర్లో బెనిఫిట్ షో వేసినా కూడా నేను అక్కడికి వెళ్ళి సెలబ్రేషన్స్ వీడియో కానీ, అలాగే hi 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 friends celebrations video కానీ, అలాగే మూవీ రిలీజ్ అయిన తర్వాత పబ్లిక్ అండ్ ఫ్యాన్స్ అంతా చూసి వచ్చిన తర్వాత వారితో రివ్యూ తీసుకొని మన ఛానల్ అప్లోడ్ చేస్తాను. ఇవన్నీ మీరు మిస్ కాకుండా ఉండాలంటే కింద సబ్స్క్రైబ్ ఉంటుంది ఆప్షన్ క్లిక్ చేసి పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి. పక్కన ఉన్న గంట సింబల్ నొక్కండి, నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో ఫ్రెండ్స్, ఇదేనండి S2 cinemas. అక్కడ కనిపిస్తుంది మనకి సుధా థియేటర్. సో ఈ రెండింటిని కలిపి మనకి S2 cinemas అంటారు. S2 cinema screen 1 మనకి శాంతి థియేటర్. ఇప్పుడు screen 1 Sudha theatre, screen 2 అండి. సో చూస్తున్నా కదా, బాలకృష్ణ గారి ఫ్యాన్స్ ఏర్పాటు చేసినటువంటి కట్అవుట్ అక్కడొకటి ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇంతే అండి ప్రస్తుతానికి వచ్చినట్టువి. ఇంకా ఏమన్నా వస్తే మళ్ళీ వీడియో తీసి మన ఛానల్లో పెడతాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇలాంటి వీడియోలు మరిన్ని ముందుకు తీసుకొస్తూ ఉంటాను. Thanks for watching friends.